రాఖీని ఎన్ని రోజులు ఉంచుకోవాలి? ఎప్పుడు తీసేయాలి? తీసిన తర్వాత ఏం చేయాలి? Rakshabandhan పండుగ సోదర సోదరీమణుల మధ్య ఉన్న బలమైన ప్రేమ, గౌరవం, రక్షణ వాగ్దానానికి ప్రతీక. ఇది ప్రతి సంవత్సరం శ్రావణ పూర్ణిమ రోజున జరుపుకుంటారు. Rakshabandhan రోజున సోదరి తన సోదరుడి మణికట్టుకు రాఖీ కడుతుంది. దీనిని రక్షాసూత్రం అంటారు. సోదరుడి మణికట్టుకు రాఖీ కట్టి సోదరి అతని దీర్ఘాయువు, విజయాన్ని కోరుకుంటుంది. పవిత్ర బంధానికి ప్రతీక రాఖీ. Rakshabandhan పవిత్రమైన రోజున సోదరి తన సోదరుడి మణికట్టుకు కట్టే రక్షాసూత్రం కేవలం ఒక దారం మాత్రమే కాదు, ఇది ప్రేమ, నమ్మకం మరియు గౌరవానికి ప్రతీక. Rakshabandhan పండుగను ప్రజలు ఘనంగా జరుపుకుంటారు మరియు భక్తితో రాఖీ కట్టించుకుంటారు. కానీ రాఖీని తీసివేయడానికి వచ్చినప్పుడు దానిపై ఎక్కువ శ్రద్ధ చూపరు. కొంతమంది రాఖీని తీసేసి ఎక్కడో దగ్గర పడేస్తుంటారు. ఇది చాలా తప్పు. మణికట్టుకు కట్టిన రాఖీని ఎన్ని రోజులకు తీసివేయాలి? రాఖీని తీసిన తర్వాత ఏమి చేయాలో తెలుసుకోండి. రాఖీని ఎన్ని రోజుల తర్వాత తీసివేయవచ్చు? మణికట్టుకు కట్టిన రాఖీని మీరు ఎన్ని రోజులకు తీసివేస్తారనేది గౌరవం, సౌలభ్యంపై ఆధారపడి ఉంటుంది. కానీ మతపరమైన, శాస్త్రీయ కోణం నుంచి కొన్ని నమ్మకాలు, నియమాలు చెప్పారు. వీటిని ఖచ్చితంగా పాటించాలని చెబుతారు పండితులు. మతపరంగా చూస్తే రాఖీని తీసివేయడానికి ఖచ్చితమైన సమయం లేదా ప్రత్యేకమైన రోజు అంటూ ఏమీ లేదు. కానీ మీరు మణికట్టుకు కట్టిన రాఖీని శ్రావణ పూర్ణిమ నుంచి శ్రావణ అమావాస్య వరకు అంటే పదిహేను రోజుల వరకు ఉంచుకోవచ్చు. కొంతమంది నమ్మకం ప్రకారం రాఖీని మూడు, ఏడు లేదా పదకొండు రోజుల వరకు చేతిలో ఉంచుకుని ఆ తర్వాత తీసివేస్తారు. చాలా మంది జన్మాష్టమి లేదా గణేష్ చతుర్థి రోజున కూడా రాఖీని తీసివేస్తారు. కానీ కనీసం ఇరవై నాలుగు గంటల పాటు చేతిలో రాఖీని ఉంచుకోండి. పితృపక్షం ప్రారంభానికి ముందే రాఖీని తప్పనిసరిగా తీసివేయాలి. శాస్త్రీయ కోణం నుంచి కూడా రాఖీని ఎక్కువ రోజులు చేతిలో ఉంచుకోవడం మంచిది కాదు. విజ్ఞానం ప్రకారం రాఖీ లేదా రక్షాసూత్రం నూలు లేదా పట్టు దారంతో తయారు చేస్తారు. ఇది నీరు లేదా ధూళి పడినప్పుడు మురికిగా మారుతుంది మరియు దీనివల్ల బ్యాక్టీరియా ప్రమాదం పెరుగుతుంది. కాబట్టి రాఖీని శుభ్రంగా ఉంచినన్ని రోజులు మణికట్టుకి ఉంచి ఆ తర్వాత తీసివేయాలి. చేతి నుంచి తీసేసిన రాఖీని ఏం చేయాలి? రాఖీ లేదా రక్షాసూత్రం ఒక పవిత్రమైన దారం కాబట్టి దానిని అక్కడక్కడ పడేయకూడదు. రాఖీని తీసివేసిన తర్వాత మీరు దానిని నీటిలో నిమజ్జనం చేయవచ్చు, చెట్టుకు కట్టవచ్చు లేదా మొక్కల్లో మట్టిలో పెట్టొచ్చు.
కనీసం ఇరవై నాలుగు గంటలు, గరిష్టంగా పదిహేను రోజుల రాఖీని ధరించవచ్చు. రాఖీని తీసిన తర్వాత దానిని నీటిలో వేయడం సముచితం. సాంప్రదాయకంగా ఉపవాసం ఉండవలసిన అవసరం లేదు, కానీ మీరు భక్తితో ఉపవాసం ఉండవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.